శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూలై 8వ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ఆదాయానికి మించి కొన్ని ఖర్చులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఖర్చులను మీరు రేపటి రోజున నియంత్రించుకోవాలి. కుటుంబ సభ్యులతో అకారణంగా కొన్ని గొడవలు జరుగుతాయి. ముఖ్యమైన పనులు అయితే ముందుకు సాగకపోవచ్చు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు స్థిరాస్తి వివాదాలు కొంతమేర పరిష్కారం అవుతాయి. ఇక విద్యార్థులకు నూతన విద్య అలాగే ఉద్యోగ అవకాశాలను దక్కించుకుంటారు. సమాజ సేవలో మేషరాశి వారు అయితే రేపటి రోజున భాగస్వామ్యులు అవుతారు. వ్యాపారం చేసేవారికి మీ వ్యాపారం మరింత పుంజుకుంటుంది. ఉద్యోగాలలో కూడా అనుకున్న హోదాలు తప్పకుండా దక్కుతాయి. రాజకీయ వర్గం వారికి రేపటి రోజున ఆకస్మిక విదేశీ పర్యటన అనేది కనిపిస్తూ ఉంది. ఇక అన్ని పనులు కూడా రేపటి రోజున మీరు అయితే విజయవంతంగా పూర్తి చేయాలి అనేంత ప్రయత్నం చేస్తూ ఉంటారు. తప్పకుండా మీ ప్రయత్నం ఫలిస్తుంది. కొత్తగా ఉద్యోగ అవకాశాలు అయితే దక్కబోతూ ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు వ్యతిరేకులు కూడా మీకు ప్రశంసలు కురిపిస్తారు. వ్యాపారపరంగా చూస్తే వ్యాపారాలు మరింతగా మెరుగ్గా మారుతాయి. ఉద్యోగాలలో ప్రతిబంధకాలు ఏమైనా ఉంటే గనుక అవి అయితే తొలగిపోతాయి. రాజకీయ వర్గం వాళ్ళకి ప్రోత్సాహకరంగా మారుతుంది. కుటుంబ సమస్యల నుంచి కూడా మీరు మాత్రం బయటపడే అవకాశాలు ఉన్నాయి. సంఘంలో గౌరవ మర్యాదలను కూడా మీరు పొందుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. సమయానికి మీ పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తీరిపోతాయి. మీకు రేపటి రోజున అనుకున్న వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇతరుల నుంచి బాకీలు కూడా అందుతాయి. దూరమైనటువంటి బంధువులు తిరిగి మీ దగ్గరకు వస్తారు. మీ ఆలోచనలను రేపటి రోజున అమలు పరుస్తారు. వ్యాపారాలలోనూ లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలోనూ కొత్తగా హోదాలు దక్కుతాయి. ఇక కళారంగం వారికి కొత్త అవకాశాలు దక్కుతాయి. కాంట్రాక్టర్లకు, వ్యాపారం చేసేవారికి, వ్యవసాయదారులకు పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. ఆరోగ్యంపైన శ్రద్ధ వహిస్తారు. పిల్లల చదువుల విషయంలో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగార్థులకు మంచి సంస్థలలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు మీరు చేపడతారు. బంధుమిత్రుల సహాయంతో కార్యసాఫల్యం ఉంటుంది.
ఖర్చులను నియంత్రించుకోవాలి. శ్రమకు తగ్గిన ప్రతిఫలం దక్కుతుంది. సొంత ఆలోచనలతో వ్యాపారం వృద్ధి చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. దూర ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.